ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరితే ప్రతిభావంతులుగా తయారవుతారని collegiate education commissioner doctor Pola Bhaskar తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని C.S.T.S. డిగ్రీ కళాశాలలో శనివారం జోనల్ పరిధిలోని డిగ్రీ కళాశాలల ప్రిన్సిపాల్స్తో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న కమిషనర్ డాక్టర్ పోలా భాస్కర్ పలు అంశాలపై చర్చించారు. ఈ క్రమంలోనే పలు సూచనలు కూడా చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు తీసుకొస్తున్న సంస్కరణలను గురించి వివరించారు. విద్యాశాఖలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యను అందించేందుకు తాము కూడా సిద్ధంగా ఉన్నామన్నారు. దీనిలో భాగంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్స్కు, ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. కావున ప్రభుత్వ డిగ్రీ కళాశాలలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో RJD doctor S Shobharani, academic guidance officer doctor CH Tulasi తదితరులు పాల్గొన్నారు.
కాలేజీట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో 169 డిగ్రీ కాలేజీలు ప్రభుత్వ పరంగా నడుస్తున్నాయి. వీటన్నిటిలో కూడా మూడు అంశాలను దృష్టిలో పెట్టుకుని పిల్లల్ని సమగ్రంగా తయారు చేసే విధంగా డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది. కాబట్టి పిల్లలందరినీ కూడా ముందు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలలో చేర్పించండి, తద్వారా వాళ్ళు ప్రయోజకులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. యాక్సెస్ టు హైయర్ ఎడ్యుకేషన్ విధంగా మేము పనిచేస్తున్నాము. సో ఈ రకంగా యాక్సెస్ టు హైయర్ ఎడ్యుకేషన్ అన్నప్పుడు దాన్ని ఏమంటామంటే GER, gross enrolment ratio. అంటే 18-23 ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలందరూ కూడా చదువుకోవాలి డిగ్రీలు. రెండోది, అమ్మాయిలు కూడా సరిసమానంగా అబ్బాయిలతో చదువుకోవాలి. మూడు, సమాజంలో ఎవరైతే ఈ విద్యా అవకాశాలకు దూరంగా ఉండే విధంగా ఉన్నారో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు లాంటి వాళ్ళు కూడా హైయర్ ఎడ్యుకేషన్లో ఆ పిల్లలు చదవాలనేది యాక్సెస్ టు హైయర్ ఎడ్యుకేషన్లో భాగం. ఈ డిగ్రీ కాలేజెస్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఏ రకంగా ఇవ్వాలనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఈ రోజున కాలేజ్ ఎడ్యుకేషన్ పనిచేస్తూ ఉంది. దీంట్లో ప్రధానమైనది కరికులం డిజైన్. న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి అనుగుణంగా కరికులం డిజైన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అట్లా చూసినప్పుడు డిగ్రీ ఎడ్యుకేషన్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు వచ్చింది. మేజర్ సబ్జెక్టు చదవాలి పిల్లలు, అట్లాగే ఒక మైనర్ సబ్జెక్టు చదవాలి. స్పెషలైజ్డ్ నాలెడ్జ్ వైపు మనం ప్రపంచమంతా వెళ్తుంది కాబట్టి ఆ దిశగా మనం వెళ్తున్నాం. ఆ సిస్టాన్ని ఈరోజు మన డిగ్రీ కాలేజెస్లో ప్రవేశపెట్టాం. 5 రకాల కంపోనెంట్స్ ఈ రోజున కరికులం డిజైన్లో ఉన్నాయి. అది major subject, minor subject, multidisciplinary courses, skill enhancement courses, internship programs. So వీటన్నిటి వల్ల పిల్లలు సమగ్రంగా తయారవుతారు. డిగ్రీ తీసుకొని బయటికి వెళ్ళిన తర్వాత ఆత్మవిశ్వాసంతో వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఈరోజు డిగ్రీ కాలేజీలో తీర్చిదిద్దే విధంగా పనిచేస్తున్నాయని తెలియజేస్తున్నాను. కాలేజెస్లో స్కిల్ డెవలప్మెంట్తో పాటు ఎంటర్ప్రినర్షిప్ ప్రొడ్యూస్ చేయడానికి కావాల్సినటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నాం. అన్నిటికీ మించి కాలేజెస్లో చదువుకున్న తర్వాత ఉద్యోగం ఇప్పించడం అనేది బాధ్యతగా మేము భావించి దానికోసం సపరేట్గా ఒక జాబ్ పోర్టల్ని ఏర్పాటు చేసి మరి ఫైనల్ ఇయర్ వాళ్ళు పూర్తి చేసుకొని డిగ్రీ తీసుకునే ముందే ప్రతి ఒక్కరికి జాబ్ ఆఫర్ వచ్చే విధంగా ఈ రోజున కాలేజీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్లాన్ చేసింది. సో కాలేజీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు డిఫరెంట్గా స్టూడెంట్ సెంట్రిక్గా పనిచేస్తూ మంచి గ్రాడ్యుయేట్స్ని ఎంప్లాయబిలిటీ వాళ్ళు పెంపొందిస్తూ వర్క్ రెడీ గ్రాడ్యుయేట్స్గా ప్రొడ్యూస్ చేసే విధంగా పనిచేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.